ఇక రోజు మీటింగ్ పెడతాను కదా వీళ్ళు బిఆర్ఎస్ సభ కోసం. రజతోత్సవ మహాసభకు అంకురార్పణ. ఎవరిని తీసుకొచ్చిండ్రు? నలుగురు అయ్యగా నలుగురు పూజారులను తీసుకొచ్చిండ్రు. ఇక పూజారులతోటి ఈ అంకురార్పణ చేస్తాను. పూజతో మహాసభ పనులు ప్రారంభం. ఉమ్మడి వరంగల్ జిల్లా నేతల ఆధ్వర్యంలో భూమి చదును, వేదిక ఏర్పాట్లు షురు. ఇరవై ఏడున బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ మహాసభ. ఇక నిన్న మెదక్ జిల్లా, నిజామాబాద్ జిల్లా ముఖ్య నేతలతోటి ఎర్రవెల్లిలోని ఫామ్ హౌస్లో ఇట్లా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, వేముల ప్రశాంత్ రెడ్డి గారి సమక్షంలో నిన్న ఇది ఒకటి జరిగింది. మొత్తానికి ఒక ఘనంగా ఈ బీఆర్ఎస్ వేడుకలను ఘనంగా జరపడానికి మొత్తం తెలంగాణ వ్యాప్తంగా కూడా ఉన్న ఆ పార్టీ శ్రేణులను వరంగల్కు రప్పించడానికి, ఆ వరంగల్ సభను మరింత గ్రాండ్ సక్సెస్ చేయడానికి ఈ ఆలోచన చేస్తాను. అందుకే ప్రతిరోజు ఓ జిల్లా నేతలతోటి కేసీఆర్ గారు ఫామ్ హౌస్లో సమావేశమవుతున్నట్టు కూడా ఈ చిత్రాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. వరంగల్ సభ ఎంత గ్రాండ్ సక్సెస్ అయితే ఈ తెలంగాణలో ఉన్న ప్రజలకు అంత భరోసా వచ్చినట్టు. ఓ విధంగా వరంగల్ సభ మీద ఆధారపడే ప్రభుత్వానికి ఏ స్థాయిలో వ్యతిరేకత ఉన్నది, ఏమన్నా బీఆర్ఎస్ మీద సానుభూతి వచ్చిందా లేదా, బీఆర్ఎస్ మైలేజ్ ఏమన్నా పెరిగిందా లేదా, లేకపోతే బీఆర్ఎస్ నేతల మీద ప్రజలకు విశ్వాసం ఉందా లేదా, విశ్వాసం పెరుగుతుందా లేదా అనే ఆ విషయం కూడా మనకు వరంగల్ సభ ద్వారా అర్థమవుతుంది.